అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక యూట్యూబ్ నాయకుడు ఉన్నాడు. నేను యూట్యూబ్ నాయకుడు అని ఎందుకు అంటున్నానంటే, ఆడు యూట్యూబ్ రీల్స్లో తప్పితే ఎక్కడా కనబడ్డాడు. ఆడికి వచ్చింది ఆ 4 పిల్ల డైలాగులు ఉంటాయి. ఆ 4 పిల్ల డైలాగులే కొడతా ఉంటాడు. వయసుకి సంబంధించి అంటే వయసులో పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి ఏంటి అనేది ఆ పిల్లగాడికి తెలియదు, నిజంగా తెలియదు ఆడికి. మా ఆడు కూడా నిన్న మొత్తం 30 ఏళ్ళు ఉండవు, ఆ 30 ఉంటాయి, అలా 30 31 ఉంటాయి. ఆడు కూడా చంద్రబాబు నాయుడు గారిని వాడు వీడు అంటే ఏకవచనం అనమాట, బలుపు నా కొడుకులకి. ఒకసారి బొగ్గడి ఆ బొగ్గడి ఎవడో కాదు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి ఒకసారి.
మాట తిట్టింది మేము కాదు. ఎవరు తిట్టారు? చంద్రబాబు తిట్టాడు. తిట్టడం అంటే ఈడ తిట్టలే, ఢిల్లీకి పోయి తిట్టాడు, మహారాష్ట్రకు పోయి తిట్టాడు, వెస్ట్ బెంగాల్కి పోయి తిట్టాడు మోడీని. నేను కూడా అడిగినా మా నాయన ఒకరోజు, బా ఎంత ధైర్యం డాడీ, చంద్రబాబు నాయుడుకి ప్రధానమంత్రిని తిట్టాలంటే ఎంత ధైర్యం ఉండాలి ఒక మనిషికి అని అంటే మా నాయన అదే కూడా నీకు తెలియదులే అని. అంటే నాకేం తెలియదు అని. వీడు ఢిల్లీకి పోయి మోడీని తిట్టాడు కానీ మోడీకి తెలుగు రాదని పోయి తెలుగులో తిట్టాడు వీడు.
మరే జగన్మోహన్ రెడ్డి హిందీ పండిట్ అక్కడ కదా, సించి అవతల పారదొప్పుతారు కదా హిందీని. పోనీ ఢిల్లీ వరకు వద్దు, మహారాష్ట్ర వరకు వద్దు, వెస్ట్ బెంగాల్ వరకు వద్దు, మన రాష్ట్రంలోనే తెలుగులోనే, హిందీలో కూడా వద్దు, మన రాష్ట్రంలోనే తెలుగులోనే మోడీ గారిని ఉద్దేశించి ఒక మాట మాట్లాడమను. రాష్ట్ర ప్రయోజనాల గురించే, రాష్ట్ర ప్రయోజనాల గురించే నువ్వు మా రాష్ట్రానికి ఏమీ చేయలేదే అని చెప్పేసి అని మోడీని ఎందుకు విమర్శించలే 5 ఏళ్ళు? తెలుగులోనే, హిందీలో వద్దు, ఎక్కడికో వెళ్ళొద్దు, మన రాష్ట్రంలోనే అండో బొక్కలో మింగుతారని భయం. ఎక్కువ తక్కువ మాట్లాడారనుకో ఉన్న బయలు కడతారు, వద్దొద్దు బొక్కలో వేస్తారు. ఆ భయం మాట సుస్సు మీ ఊడికి సుస్సు. ఇంకా చంద్రబాబు నాయుడు గారైనా సరే ధైర్యంగా ఢిల్లీకి పోయి మాట్లాడారు, వెస్ట్ బెంగాల్ పోయి మాట్లాడారు, మహారాష్ట్ర పోయి మాట్లాడి, నువ్వు చెప్పిందే పక్క రాష్ట్రాలకు పోయి మరీ విమర్శించాడు ఆయన. సరే ఒప్పుకుంటాం మేము కూడా. పొమ్మని ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉండి కొంపలో కూర్చొని మాట్లాడమని, ఎక్కడికి వద్దు, కొంపలో కూర్చొని మాట్లాడమని మాట్లాడలేడు. అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు విమర్శించింది ఆయన వ్యక్తిగత కక్షలేం కాదు, అక్కడ రాష్ట్రం గురించే. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి పోరాడినా ఎక్కడికి వెళ్ళి పోరాడినా రాష్ట్రం గురించే పోరాడింది. ఇక్కడ మన అన్నం కేసుల గురించి, పనికి మాలోడా కేసుల గురించిరా. అన్నీ అప్పబాయ్ మాటలు చెప్పమాకండి. జనాలు నీలాగా మెట్టగాళ్ళు కాదు. నువ్వు ఒక మెట్టగాడివి, నీకు మెట్ట బ్యాచ్ ఉంటుంది. ఆ యూట్యూబ్లో రీల్స్ చేసుకోవడం తప్పితే మనం దేనికి పని చేయమురా, దేనికైనా పని చేస్తాం మనం. ఏది 4 ముక్కలు మాట్లాడు సబ్జెక్ట్ మీద, ఏదో ఒక 4 ముక్కలు మాట్లాడు, రాష్ట్రానికి సంబంధించి ఒక 4 ముక్కలు మాట్లాడు.
పొట్టకొత్తే అక్షరం ఒక రాదు, అంతా నిశానిగాలే, అంతా మన బెటాలీనే. ఇలాంటి ఏలు ముద్రగాడు కూడా వచ్చి మాట్లాడేయాలా? పైగా మన ఎదవ బతుకు మళ్ళీ కథలో స్టోరీలు. నువ్వు ఒక నాయకుడివి. మా దరిద్రాన్ని మాకు ఈ యూట్యూబ్ నాయకులు ఎక్కువైపోయారు. ఫస్ట్ వీళ్ళ సంగతి చూడాలి ఫస్ట్. పనికి మలిసి ఉంటా కొద్దిగా వయసు రీత్యా మనకి ఇంకా అంత వయసు రాలా. ఆయన గడ్డంలో నిరసన ఇంటికి అంత ఉండదు నీ వయసు. కొద్దిగా అతి పేలాపం తగ్గించుకుంటే మంచిది.